Hi friends, this is Suresh, Teju's Competitive World. ఈరోజు మీ ముందుకు కేంద్ర ప్రభుత్వం వారు ఇంటెలిజెన్స్ బ్యూరోలో జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. Assistant Central Intelligence Officer Grade 2 Executive పోస్టులను రిలీజ్ చేశారు. మొత్తం పోస్టులు 3717 పోస్టులు. దీనిని మనం ACIO 2 ఎగ్జిక్యూటివ్గా మనం పిలుస్తాం. మొత్తం ఖాళీలు అన్రిజర్వ్డ్ కేటగిరీలో 1537 ఖాళీలు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 442, ఓబీసీ కేటగిరీలో 946, ఎస్సీ కేటగిరీలో 566, ఎస్టీ కేటగిరీలో 226 పోస్టులు ఖాళీగా ఉన్నవి. ఏజ్ రిలాక్సేషన్ చూద్దాం. 10/8/2025 నాటికి 27 సంవత్సరాలు నిండి ఉండాలి. 18 నుంచి 27 సంవత్సరాల వయసు లోపు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయస్సు నిబంధన సడలింపు కలదు. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల వయసు నిబంధన సడలింపు కలదు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో 3 సంవత్సరాలు రెగ్యులర్ కంటిన్యూస్ సర్వీస్ కలిగిన అభ్యర్థులకు 40 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ కలదు. అలాగే అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి 35 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో 38 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 40 సంవత్సరాల వయసు కలిగిన అభ్యర్థులు వాళ్ళలో widow, divorced women, women judicially separated category వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కలదు. అలాగే age limit is relaxable for ex service men. ఈ అభ్యర్థులకు కూడా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కలదు. అలాగే ఎగ్జామ్కి సంబంధించి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏంటో తెలుసుకుందాం. Description of examination, time 1 hour, marks 100 marks, tier 1 exams, tier 1 exam 100 objective bits, multiple choice question divided into 5 parts. వాటిలో మనకి current affairs, general studies, numerical aptitude, reasoning or logical aptitude, English. Negative marking కలదు. Tier 2 descriptive type 50 marks, essay type 20 marks, English comprehension 10 marks, long answer type questions 2 questions of 10 marks, టోటల్గా 50 marks, 100 1 hour. So tier 3 interview వచ్చేసరికి 100 మార్కులు ఇంటర్వ్యూకి కలదు. సో ఇక్కడ మనకు నోటిఫికేషన్లో సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్ అన్ని రకాల స్టేట్స్లో రకరకాల సిటీస్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు దగ్గరలో అనువుగా ఉన్న ఎగ్జామినేషన్ సెంటర్ని ఎంచుకొని మీరు ఎగ్జామ్ అనేది రాయవచ్చు.
ఈ ఎగ్జామినేషన్కి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యే రిజిస్ట్రేషన్ డేట్ 19/7/2025 నుంచి స్టార్ట్ అయింది. Closing date 10/8/2025. Last date of submission application fee through SBI challan 12/8/2025. So interest ఉన్న అభ్యర్థులు అప్లికేషన్స్ ఆన్లైన్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వెబ్సైట్ మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు, www.mha.gov.in లేదా NCS portal www.ncs.gov.in ద్వారా మీరు అప్లై చేయొచ్చు. అయితే అప్లై ఆన్లైన్ ద్వారా మాత్రమే చేయాలి, ఇంకా వేరే ఎటువంటి మార్గాల ద్వారా చేయకూడదు. So application registration date starting date 19/7/2025 already start అయిపోయింది. ఎండింగ్ డేట్ 10/8/2025 అంటే ఆగస్టు 10వ తారీఖుతో క్లోజ్ అవుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇంకా పూర్తి డీటెయిల్స్ మీరు www.mha.gov.in అనే సైట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి అండ్ మీ అందరూ దీన్ని షేర్ చేసి ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.